హాయ్, అందరికీ నమస్కారం. మాఘ పూర్ణిమ యొక్క మహత్యము తెలుసుకుందాం. పుణ్యము, ఆరోగ్యం కలిగించే ఈ కథను తెలుసుకుందాం. పూర్వం కాశీనగరంలో విశ్వనాథుడనే ఒక బ్రాహ్మణుడు నివసించేవాడు. అతను పరమ శివభక్తుడు. ప్రతిరోజు గంగా స్నానం చేసి శివపూజ చేసేవాడు. కానీ అతని జీవితం సుఖ సంతోషాలతో ఉండలేదు. ఎన్నో ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు, ఆరోగ్య సమస్యలు ఇలా అన్ని విధాలుగా బాధపడేవాడు. ఒకరోజు విశ్వనాథుడు మహాదేవుని ఆలయంలో దర్శనం కోసం వెళ్తున్నాడు. మార్గమధ్యంలో ఓ మహర్షిని చూసి నమస్కరించాడు. మహర్షి అతనిని చూసి, నీవు మాఘపూర్ణిమ రోజున గంగా స్నానం చేసి ఉపవాసం పాటించి దానం చేస్తే నీ జీవితంలో అనుకున్న ప్రతి కార్యం సిద్ధిస్తుంది అని సూచించారు. ఈ మాటలు విన్న విశ్వనాథుడు మహర్షిని మరింత ప్రేరేపించి అడిగాడు, గురుదేవా, మాఘపూర్ణిమ రోజు ఎందుకు ఇంత విశిష్టత? ఎందుకు ఈ రోజున స్నానం, ఉపవాసం, దానం ముఖ్యంగా చెప్పబడింది అని అడిగాడు. మహర్షి తపోనిష్ఠుడై సనాతన ధర్మజ్ఞాని అయిన ఆయన విశ్వనాథుడికి పురాణ కథలను వినిపించారు. పూర్వకాలంలో రాజా దిలీపుడు, మహారాజా ధర్మరాజుడు, భగీరథుడు, భీష్మ పితామహుడు, ఇంద్రుడు వీరు అందరూ మాఘమాసంలో ఉపవాసం చేసి గంగా స్నానం చేసి బ్రహ్మదేవుని, విష్ణుమూర్తిని, శివుణ్ణి పూజించి గొప్ప ఫలితాలను పొందారు. ఒకసారి గంధర్వ లోకానికి చెందిన ఒక గంధర్వుడు తన పాపాల వల్ల పాతాళ లోకంలో పుట్టాడు. అతను మాఘపూర్ణిమ రోజున దానపుణ్యం చేయగా వెంటనే అతని పాపబంధాలు తొలగిపోయి తిరిగి స్వర్గానికి చేరుకున్నాడు. మాఘమాసంలోని ప్రతిరోజు ముఖ్యమైనదే. కానీ పూర్ణిమ రోజున చేసే స్నానం, జపం, తపస్సు, హవనం, దానం అశ్వమేధయాగ ఫలాన్ని ఇస్తుంది. ఈ కథ విన్న విశ్వనాథుడు మహర్షి చెప్పినట్లు మాఘ పూర్ణిమ రోజున గంగానదిలో స్నానం చేశాడు. ఉపవాసం పాటించి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశాడు. పేదలకు భోజనం పెట్టాడు, దానం చేశాడు. ఆ రోజు రాత్రి విశ్వనాథుడు నిద్రలో ఉన్నప్పుడు మహాదేవుడు కలలో ప్రత్యక్షమై, నీ భక్తికి నేను ప్రసన్నుడనయ్యాను, నీ కష్టాలు తొలగిపోతాయి, నీ ఆరోగ్యం ఐశ్వర్యం పెరుగుతాయి, నీ కుటుంబం సుఖశాంతులతో జీవనం సాగించగలదు అని ఆశీర్వదించాడు. ఆ రోజు నుంచి విశ్వనాథుడి జీవితం పూర్తిగా మారిపోయింది. అతని ఆరోగ్య సమస్యలు తొలగిపోయాయి, వ్యాపారంలో లాభాలు వచ్చాయి, ఇంట్లో సంతోషం వెల్లివిరిసింది. మాఘ పూర్ణిమ నాడు ప్రత్యేకంగా చేయవలసిన పనులేంటో ఇప్పుడు చూద్దాం. ఈ రోజున గంగా లేదా పవిత్ర నదుల్లో స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. నిష్ఠతో ఉపవాసం చేస్తే శరీరంలో అన్ని రకాల రోగాలు తొలగిపోతాయి. ఈ రోజున గాయత్రి మంత్రం, విష్ణు సహస్రనామం, శివలింగార్చన చేయడం మహాపుణ్యాన్ని ఇస్తుంది. అన్నదానం, వస్త్రదానం, గోదానం ఎంతో పుణ్యాన్ని సమకూరుస్తుంది.
గంగానదిలో లేదా ఆలయ ప్రాంగణంలో దీపాలు వెలిగిస్తే కుటుంబంలో శుభ వాతావరణం ఏర్పడుతుంది. ఈ కథ ద్వారా మనకు స్పష్టంగా తెలుస్తోంది ఏంటంటే, మాఘ పూర్ణిమ రోజున గంగా స్నానం, ఉపవాసం, దానం మన జీవితంలో అద్భుతమైన మార్పులను తెచ్చిపెడతాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం, పుణ్యం కలిగించే పవిత్రమైన ఈ మాఘపూర్ణిమ రోజును అందరూ ప్రతి ఒక్కరూ స్నానం చేసి, ఉపవాసం చేసి, దానం చేసి భక్తితో జీవితాన్ని సుఖమయం, పుణ్యమయం చేసుకోవాలి. అలాగే స్నానం చేసే సమయంలో స్నానానికి ప్రారంభించే ముందు నీటిని అరచేతిలో తీసుకొని గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు అనే మంత్రాన్ని స్మరించి స్నానం చేయాలి. ఈ శ్లోకం ద్వారా మనం ఏ నీటిలోనైనా స్నానం చేసినా అది గంగానది నదులంత పవిత్రంగా మారిపోతుంది. అలాగే స్నానం చేసే సమయంలో ఓం పవిత్రః పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతరః శుచిః. ఈ మంత్రం వల్ల శరీరం, మనస్సు రెండు పవిత్రమైపోతాయి. అలాగే స్నానం పూర్తయ్యాక ఓం హరే గోవింద నారాయణ విష్ణు మాధవ మాధవాయ నమః అని భగవంతుని స్మరణ చేయడం శుభప్రదం. ఈ మంత్రాలను స్నానం చేసేటప్పుడు జపిస్తే మరింత పుణ్యం లభిస్తుంది.